హాయ్ అండి, welcome to Shilpathoughts. Last time మాలిబులో sunset point చూపించడానికి వెళ్ళాను, గుర్తుందా మీకు? పాయింట్ జూమ్ అనే ప్లేస్కి. అది వీడియో మిస్ అయితే ఎవరైనా చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ వీడియో అయితే శాంతా మోనికాకి వెళ్తున్నామండి పాయింట్ జూమ్ నుంచి, ఇప్పుడు మాలిబు నుంచి. లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి, చాలా బాగుంటుంది. మొత్తం వ్యూస్ అన్నీ కవర్ చేశాను, మీరైతే చూసి లైక్ చేయండి. మాలిబు, santa monica అనేవి అమెరికాలో కాలిఫోర్నియా స్టేట్లో ఉంటాయండి. లాస్ట్ టైము పాయింట్ జూమ్ దగ్గర సన్సెట్ చూడడానికి ఆగాం కదా అని లాస్ట్ వీడియోలో చెప్పాను నేను. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే మాత్రం కంపల్సరిగా కింద లింక్ ఇస్తాను, చూడండి. పాయింట్ జూమ్ దగ్గర బాగా చలిగా ఉందండి. ఇంకా ఎక్కువసేపు బయట ఉండలేక కార్లోకి అయితే వెళ్ళిపోయాము. కార్లో ఒకరిని ఉంచి వెళ్ళాము ఆల్రెడీ మేము. పోలీసు వచ్చి అడిగారట ఇక్కడ పెట్టకూడదు అని. ఆల్రెడీ చాలా వెహికల్స్ ఉన్నాయి కానీ మాది కొంచెం పక్కకు ఉందని అడిగారన్నమాట. జస్ట్ టూ మినిట్స్ అని చెప్తే ఏమనలేదంట. మేబీ మంచి పోలీస్ అయ్యి ఉండొచ్చండి. మాలిబు నుంచి మేము santa monica అయితే స్టార్ట్ అయ్యాము. santa monica beach మీరు సరిగా చూస్తే మన తెలుగు సినిమాలో చూడొచ్చు. తెలుగు యాక్టర్ నాని ఉన్నారు కదా, నాని నిన్ను కోరి సినిమా ఉంది కదా, అందులో అమెరికాలో సీన్స్ అన్నీ ఉంటాయి కదా, ఆ సీన్స్ అన్నీ santa monica బీచ్లోనే తీశారు. శాన్ ఫ్రాన్సిస్కోలో కొన్ని తీశారనమాట. చాలా బాగుంటుంది సినిమా, చూడండి ఒకసారి ఎవరైనా మిస్ అయితే. అందులో అయితే బీచ్ అయితే చాలా క్లియర్గా చూపిస్తాడు. మాలిబు నుంచి santa monica వెళ్ళే దారి అయితే అంతా హాలీవుడ్ యాక్టర్స్ ఉంటారంటండి. పెద్ద పెద్ద కొండలు కూడా కనిపిస్తాయి. ఆ కొండల మీద కూడా ఎస్టేట్స్ ఉంటాయన్నమాట. చాలా బాగుంటాయి. హాలీవుడ్ యాక్టర్సే కాదు, పెద్ద పెద్ద వాళ్ళంతా ఇక్కడ ఉంటారనమాట. బీచ్ కూడా ఉంటుంది కదా, మంచి వ్యూ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ ప్లేస్ కూడా చాలా కాస్ట్ అంట, కాస్ట్లీ అనమాట. మా పక్కన హాలీవుడ్ సైన్ అని ఉంటుంది కదా, అది ఎప్పుడు చూపిస్తూ ఉంటాను. ఇక్కడ యాక్టర్స్ ఉంటారు అని చెప్తా ఉంటాను కదా. అక్కడ కొంచెం చిన్నవాళ్ళు ఉంటారంటే యాక్టర్స్, ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారన్నమాట. చాలా బాగుంటుంది చూడటానికైతే. మీకు నా ఫోన్ క్యామ్లో తీస్తున్నాను, ఐఫోన్లో మరి ఎలా వస్తుందో తెలియదు కానీ మామూలుగా అయితే చూడటానికి రెండు కళ్ళు చాలవండి, అంత బాగుంటుంది. నేచర్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఈ మాలిబు అనే ప్లేస్ పెసిఫిక్ ఓషన్ ఉంటుంది కదా, పసిఫిక్ మహాసముద్రం, ఆ సముద్ర తీరంలో ఉంటుందండి. ఆ కోస్టల్ హైవేలో ఉన్న ఒక చిన్న సిటీ అన్నమాట. లాస్ ఏంజల్స్ సమీపంలో ఉంటుంది ఈ మాలిబు అనే అండ్ santa monica అనేది. ఈ కోస్టల్ ఏరియా అంతా ట్వంటీ వన్ మైల్స్ విస్తరించి ఉంటుందన్నమాట ఈ మాలిబు అనే ప్లేసు. మాలిబు యొక్క స్పెషాలిటీ ఏంటంటే అందమైన బీచెస్ అండి, అండ్ హాలీవుడ్ యాక్టర్ హౌసెస్, మంచి నేచర్ అన్నమాట. ఇక్కడికి వచ్చేసరికి మాకు నేచర్ ఎంత బాగుందో తెలుసా నిజంగా. కానీ సన్ సన్ ఉంటే ఇంకా బాగా చూపిద్దును నేను point Dume place. And Zuma beach అని ఒకటి ఉంది, సర్ఫ్ రైడర్ బీచ్ అని ఒకటి ఉందంట, చాలా బాగుంటాయంట ఇవి. మేము సన్ రైజ్ సన్ సరిగా లేక మేము వెళ్ళలేదన్నమాట. ఇక్కడ ఉన్న హిల్స్ని santa monica hills అంటారండి. వాటి హైకింగ్ కూడా చాలా మంది వెళ్తూ ఉంటారంట ఇక్కడ.
అండ్ santa monica private beaches అని ఉంటాయి. ఈ హిల్స్ ఉన్నాయి కదా, ఆపోజిట్లోనే సీ ఉంటుందన్నమాట. కొంచెం దూరం వెళ్ళాక నేను చూపిస్తాను. ఆ సీకి ఆనుకొని కొన్ని హౌసెస్ అనేవి ఉంటాయి. ఆ హౌసెస్ ఎవరి హౌస్ వెనకాల ఉన్న బీచ్ ఉంటుంది కదా, సముద్రం అనేది, ఆ పార్ట్ ఆ హౌస్ వాళ్ళదన్నమాట. వాళ్ళు తిరగొచ్చు, వాళ్ళు తినొచ్చు, అక్కడ ఏమైనా చేసుకోవచ్చు అంతే. బయట వాళ్ళు ఎలా ఉండదు, బయట వాళ్ళు వెళ్ళడానికి కూడా అక్కడ అవ్వదన్నమాట. ఎవరికి వాళ్ళకి సపరేట్గా ఉంటుంది. అదైతే నేను షూట్ చేయలేకపోయాను, కానీ ఇంతకుముందు వీడియోలో అయితే పెట్టాను. ఈసారి మళ్ళీ వెళ్ళినప్పుడు జస్ట్ షార్ట్లాగా పెడతాను, చూడండి. చాలా బాగుంటుంది. ఈ కాన్సెప్ట్ అనేది ఫస్ట్ టైం అండి నేను చూడటం. ప్రైవేట్ బీచ్ అనే పదం ఫస్ట్ టైం అన్నమాట నేను చూ వినడము, చూడటం కూడా. నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ బాగుంటాయండి. అవన్నీ కొంచెం అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి. చాలా బాగుంటాయి. మా కమ్యూనిటీ టూరు అన్నీ పెట్టాను, మీరైతే తప్పకుండా విజిట్ చేయండి. ఇదిగోండి, హిల్స్కి ఆపోజిట్లోనే సీ ఉంటుందని చెప్పాను కదా, మొత్తం సీ అనేది ఉంటుంది. నేను ఇటువైపు కూర్చోవడం వల్ల సరిగా కవర్ చేయలేకపోయాను. ఇక్కడ బంక్ కూడా చూసారా, ఇలా ఉంటుంది గ్యాస్ స్టేషను. ఈ గ్యాస్ స్టేషన్లో కూడా ఈసారి ఎప్పుడైనా ఆగినప్పుడు వీడియో చే చేస్తాను నేను. చూడండి, హిల్స్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట చూడటానికి. ఇక్కడ santa monica దగ్గరలో వెనిస్ బీచ్ అని కూడా ఉంటుందంట, చాలా బాగుంటుందంట. santa monica రెగ్యులర్గా కాన్సర్ట్ కాన్సర్ట్స్ అవుతూ ఉంటాయంట. ఫిల్మ్ ఫెస్టివల్స్, కాన్సర్ట్స్ ఇలాంటివి అవుతూ ఉంటాయన్నమాట. santa monica beach అయితే చాలా బాగుంటుందండి. ఇది బీచ్ లవర్స్కి, షాపింగ్ లవర్స్కి చాలా బాగుంటుంది. షాపింగ్ స్ట్రీట్స్ కూడా ఉంటాయి ఇక్కడ santa monica, అవి కూడా చాలా బాగుంటాయి. చూడండి, ఒక దగ్గర అయితే ఆగి మేము మొత్తం బీచ్ అంతా విజిట్ చేసాము అలాగ పైనుంచే. ఆ రోజైతే మేము బీచ్లోకి లోపలికి వెళ్ళలేదండి, ముందుగా ప్రిపరేషన్ ఏమీ లేదు, అందుకనే వెళ్ళలేదన్నమాట. ఆల్రెడీ ఒక ఫ్యామిలీ ఆడుకుంటున్నారు ఇక్కడ చూడొచ్చు. టెంట్స్ వేసేసుకుంటారు, ఆడుకుంటారు, మళ్ళీ వెళ్ళిపోతారనమాట. నాకు ఓషన్ అయితే చాలా బాగా నచ్చిందండి. అక్కడ ఫ్యామిలీస్ కూడా చక్కగా ఆడుకుంటున్నారు బీచ్ వాలీబాల్ అనేది. చూడండి, హిల్స్ కూడా చాలా బాగా నచ్చాయి. ఇక్కడ కాలేజెస్, యూనివర్సిటీస్, స్టార్టప్ కంపెనీస్ అన్నీ ఉన్నాయి. santa monica santa monica pier అని ఉంటుందండి, అది ఫేమస్ అన్నమాట. దాని గురించి వెళ్తున్నాము ఇంకా మేము ముందుకి. ఇది నేను చూపించేది ఇప్పుడు యూనివర్సిటీ ఉంది ఇక్కడ. ఏదో పేరు చదివాను కానీ నాకు సరిగా కనిపించలేదన్నమాట. మీరేమైనా వీడియోలో చూస్తే నాకు కింద కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చినట్టయితే కంపల్సరీగా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనున్న గంట సింబల్ మాత్రం క్లిక్ చేయాలండి. ఇక్కడ చూడండి, యూనివర్సిటీ నేమ్ ఏదైనా కనిపిస్తుందా? నాకైతే కనిపించలేదు మరి ఇక్కడ, అందుకే కొంచెం జూమ్ చేసి కొంచెం పెట్టానన్నమాట. చూడండి ఏ ఏ యూనివర్సిటీ ఉందో కొంచెం కామెంట్ చేయండి. హిల్స్ చూడండి చాలా బాగున్నాయి, చాలా పెద్దవన్నమాట. దారి పొడుగున హిల్స్, ఒకవైపు బీచ్ అలా ఉంటుంది. అండ్ కాలిఫోర్నియాలో ట్రాఫిక్ జామ్ చాలా ఎక్కువ అండి, ట్రాఫిక్ ఎక్కువ అన్నమాట, విపరీతంగా ఉంటుంది. సో మనం వీక్ డేసే ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుంది వీకెండ్స్ కన్నా. వీకెండ్స్లో మాత్రం ఈవినింగ్ చాలా ట్రాఫిక్ ఉంటుంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు టూ అవర్స్ ఉండిపోయామండి మేము. ఇక్కడికి దగ్గరలో టెంపుల్ కూడా ఉంది, మీకు లాస్ట్ టైం చెప్పాను. మాలిబు దగ్గరలో మాత్రం వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. ఈసారి ఎప్పుడైనా వెళ్తే విజయ వెళ్ళాలని అనుకుంటున్నాను, వెళ్తే మీకు చూపిస్తాను. అది కూడా టైమింగ్స్ ఉంటాయండి. ఇక్కడ ప్రతి దానికి వెళ్ళే ప్రతి ప్లేస్కి పలానా టైంలో ఓపెన్ ఉంటుంది, పలానా టైంలో క్లోజ్ ఉంటుంది అని టైమింగ్స్ కంపల్సరిగా గూగుల్ చేస్తే మనకి కనిపిస్తాయి అన్నమాట. ఆ టైంలోనే వెళ్ళాలి. అండ్ వెదర్ కండిషన్స్ కూడా చూసుకోండి ఒకసారి వెళ్ళేటప్పుడు అమెరికాలో, ఎందుకంటే అప్పటికప్పుడే వెదర్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. మేము వెదర్ చూడకుండానే వచ్చాము, అందుకనే మేము సన్సెట్ చూడలేకపోయామన్నమాట. ఇదిగోండి దగ్గరలోకి అయితే వచ్చేసాము. ఇంకా మాకు ఆకలేస్తుంది. మెక్డీలోకి ఎంటర్ అయిపోయాము. మెక్డీకి వెళ్ళి కొంచెం బర్గర్స్ అలా తీసుకొని దారిలోనే తినేసామన్నమాట. ఇక్కడ డ్రైవ్ త్రూ అని విన్నాను. అదేంటంటే కార్లోనే మనం వెళ్ళిపోతూ ఆర్డర్ ఇచ్చేసి మనీ పే చేసేసి వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ అనేది మనం తీసేసుకోవచ్చు అనమాట. వెళ్ళి అక్కడ కూర్చొని తినవసరం లేదు. ఇదిగోండి మెక్డీ దగ్గరికి అయితే వెళ్తున్నాం మేము ఇప్పుడు. చూడండి ఎలా వెళ్ళి ఆర్డర్ ఇస్తున్నామో అంతా. చూడండి లోపలికైతే ఎంటర్ అవుతున్నాం కదా, అక్కడ board కనిపించింది కదా, అక్కడ మొత్తం మెనూ అని ఉంటుంది.
Uh, I'll have two McSpicy chicken,
మొత్తం మెనూ అంతా ఉంటుంది కదా, మనం చూసుకొని ఇక్కడ ఆర్డర్ ఇస్తున్నాం చూడండి.
uh, two medium fries,
అక్కడ ఒకటి చూడండి స్పీకర్ లాగా వినిపిస్తుంది మనకి, లోపల నుంచి స్పీకర్లో మాట్లాడతారు, బయటికి వినిపిస్తూ ఉంటుందన్నమాట.
and six piece chicken nugget.
వాళ్ళు ఆర్డర్ తీసుకుంటున్నారు అక్కడ. సో మనము ఇక్కడ మెనూ చూసుకొని మొత్తం ఇక్కడే ఆర్డర్ ఇచ్చేసుకుంటే కార్లోనే ఉండి దిక్కుండానే. ఇదే డ్రైవ్ త్రూ కాన్సెప్ట్ అనమాట. మొత్తం మేము order ఇచ్చిన మొత్తం మళ్ళీ డిస్ప్లే వచ్చింది చూసారా.
Uh, can you take the Mc, uh, McSpicy chicken, please?
ఇక్కడ ఆర్డర్ here అని ఉంది చూడండి, అదే స్పీకర్ ఉంది కదా అక్కడ లోపల నుంచి మాట్లాడుతున్నారు.
Yeah.
మొత్తం కన్ఫర్మ్ చేసుకుంటున్నారు ఇక్కడ. మేము ఆర్డర్ ఇచ్చిన మొత్తం అంతా ఆర్డర్ ఇచ్చేసాం కదా. కొంచెం ముందుకు వెళ్తే మళ్ళీ ఇక్కడ అందరూ చూడండి దారిలో పే చేస్తున్నారు. పే చేసి మళ్ళీ ముందుకెళ్తే ఆర్డర్ మనకి ఏదైనా ఏదైతే ఆర్డర్ ఇచ్చామో అదైతే ఆర్డర్ తీసుకోవచ్చు అనమాట. మనము వాళ్ళు ప్యాక్ చేసి ఇచ్చేస్తారు, మనం తీసుకెళ్ళి కార్లో తినవచ్చు. ఇంకా ఇది డ్రైవ్ త్రూ కాన్సెప్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎక్కడ కారు దిగ అవసరం లేదు. నాలాంటి బద్దకస్తులకి ఇంకా ఇలాంటిది చాలా బెస్ట్ అన్నమాట.
చూడండి, మేమైతే వెయిట్ చేస్తున్నాము ఆర్డర్ వచ్చే వరకు. ఒకరు ఒకరు వెళ్తున్నారు కదా, వాళ్ళ వెనకాల వెళ్ళాలి తప్ప పక్కనే తప్పించేసుకొని వెళ్ళిపోకూడదు. ఆర్డర్ ప్రకారమే వెళ్ళాలన్నమాట. కొంచెం ముందుకు వచ్చి మళ్ళీ ఇక్కడ పే చేయాలి. ఇక్కడ పే చేస్తున్నాము. ఇక్కడ పే చేశాక మళ్ళీ ముందుకెళ్ళి ఆర్డర్ తీసుకోవాలి, అంతే. ఇంకా ఈ కాన్సెప్ట్ ప్రతి దగ్గర ఉంటుందండి. సబ్వేల దగ్గర, స్టార్ బక్స్, ప్రతి చాలా దగ్గరలో ఉంటుందన్నమాట. మనం ఇలానే తీసుకోవచ్చు. మనం వెళ్ళి అక్కడ కూర్చొని టైం వేస్ట్ చేసుకొని తినవసరం లేదన్నమాట. ఇవైతే తీసుకొని మేము ఇంక వెళ్ళిపోయామండి మళ్ళీ బీచ్కి. బీచ్కి దగ్గరలోనే ఉన్నాము యాక్చువల్గా. అంటే santa monica pier వెళ్తున్నాము, అక్కడికైతే దగ్గరలోనే ఉన్నాము. ఇక్కడ ఎయిట్ థర్టీ వరకు అయితే సన్సెట్ అవ్వటం లేదండి. సో అందుకనే మేము వెళ్ళే టైమే సెవెన్ అలా అయిపోయింది, సెవెన్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా చీకటి పడలేదు చూడండి. లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు వింటర్లో వచ్చాము, డిసెంబర్లో గుర్తుందా? అప్పుడైతే చాలా ఎర్లీగా చీకటి పడిపోయేది అనమాట. ఫైవ్ థర్టీ ఫైవ్ అలా చీకటి పడిపోయేది. ఇప్పుడైతే చాలా బాగా అనిపించింది. నైట్ ఎయిట్ థర్టీ వరకు కూడా హాయిగా డే టైం లాగా ఉంది కదా, మనం హాయిగా చూడొచ్చు అని అనుకుంటున్నాను నేను. స్ట్రీట్ లైట్స్ కూడా ఇక్కడ డిమ్ లైట్స్లా ఉంటాయండి. మళ్ళాగా బాగా స్పార్క్ షైన్ అవుతూ ఉండవన్నమాట. లైట్స్ అనేవి డిమ్గా ఉంటుంది ఇక్కడ. నాకు ఎందుకో అలానే అనిపించింది. ఇక్కడికి వచ్చిన కొత్తల్లో కూడా ఇంట్లో కూడా నాకు అలానే అనిపించింది. ఇక్కడ లైట్స్ కూడా నాకు అస్సలు నచ్చవండి నిజంగా చెప్పాలంటే. మనము లైట్స్ కూడా కొనుక్కొని పెట్టుకోవాలి ఇంట్లో సపరేట్గాను. అది ఎలానో నేను చూపిస్తాను తర్వాత. చూడండి హౌసెస్ అయితే ఎంత బాగున్నాయో అసలు. ఇక్కడ లాస్ట్ టైం వచ్చినప్పుడు మేము ఒక రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు మా పిల్లలవి, బాబు చిన్నోడు వచ్చాడు కదా, చిన్నోడిది పాస్పోర్ట్ కూడా అడిగారు. కానీ మా దగ్గర క్యారీ చేయలేదండి. అప్పుడు రిక్వెస్ట్ చేస్తే అప్పుడు లోపలికి పంపించారనమాట. సో ముందే ప్లాన్ చేసుకోవాలి, ఎక్కడికి వెళితే పాస్పోర్ట్స్ అడుగుతారో అక్కడికి వెళ్ళినప్పుడు పట్టుకోవాలి కంపల్సరిగా. చూడండి హిల్స్, హౌసెస్ ఎంత బాగున్నాయో అసలు. santa monica farmers market అని ఉంటుందంటండి. అక్కడ వెడ్నెస్డే, సాటర్డే రకరకాల fresh veggies and fresh flowers, street food ఉంటుందంట. చాలా బాగుంటుందంట. వీక్లీ ఉంటుందన్నమాట, వీకెండ్స్ ఉండదు అది. ఎప్పుడైనా వీలైతే విజిట్ చేయాలి. చాలా విజిట్ చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే పక్కనే లాస్ ఏంజలస్ జూ ఉంది మా ఇంటి పక్కనే ఫైవ్ మినిట్స్ డ్రైవ్లో. గ్రిఫిత్ అబ్జర్వేటరీ ఉంది, డబ్ల్యూబీ ఉంది, యూనివర్సల్ స్టూడియోస్ ఉంది. ఇవన్నీ పెండింగ్ ఉన్నాయండి, ఇంకా చూడవలసినవి మేము. ఇక్కడ santa monica బీచ్లో అయితే మాత్రం రకరకాల ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ థర్డ్ స్ట్రీట్ ప్రామినేడ్ అని షాపింగ్ ఏరియా ఉంటుందంట, చాలా బాగుంటుందంట. ఈసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇవన్నీ ఒకసారి వీలు వీలు కుదిరేలాగా చూసుకోవాలి మొత్తం. ఇక్కడ కాలిఫోర్నియాలో చాలామంది హోమ్లెస్ పీపుల్ అండి. చాలా అంటే చాలామంది అన్నమాట. మన ఇండియాలో కూడా చూడలేదు నేను అంతలాగా. ఇక్కడైతే హోమ్లెస్ పీపుల్ చాలా పెరిగిపోయారంట కరోనా తర్వాత. ఎక్కడ పడితే అక్కడే రోడ్ల మీద సైడ్కుంటూ ఉంటారు. హోమ్లెస్ పీపుల్ అందరూ మంచోళ్ళు కాదండి. అంటే మంచోళ్ళు కాదంటే వాళ్ళు డ్రగ్స్ ఇక్కడ విచ్చలవిడి అన్నమాట. డ్రగ్స్ బాగా యూజ్ చేస్తారు. మెక్సికో బోర్డర్ దగ్గర కదా ఇక్కడ. సో వీళ్ళ దగ్గర చాలా ఎక్కువ ఉంటూ ఉంటాయి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి పలకరించడం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం చేయకూడదంట. దూరంగా చూసామా అంతే, వాళ్ళకి ఏమన్నా పెడదామని కూడా ట్రై చేయకూడదు. ఆ మధ్య ఇండియన్ అబ్బాయినే చంపేశారు, మీకు గుర్తుందో లేదో. ఇలా హోమ్లెస్ పీపుల్కి ఏదో ఫీడ్ చేద్దామని వెళ్తే చంపేశారు. సో అలాంటివి చేయకూడదన్నమాట. ఈ వీడియోలోనే నేను హోమ్లెస్ పీపుల్ చూడండి ఎలా చూ చూపిస్తాను నేను ఒకరిని దగ్గరగా అయితే వీడియో తీసాను. అది హోమ్లెస్ పీపుల్ ఇక్కడ ఏంటంటే ఎవరిని వచ్చి అడగరన్నమాట. వాళ్ళు ఏమైనా వాళ్ళకి ఏమైనా మ్యూజిక్ వస్తే మ్యూజిక్, లేకపోతే ప్లకార్డ్స్ పట్టుకొని ఉంటారు. మనకి ఇష్టమైతే వేయొచ్చు, లేకపోతే లేదన్నమాట. బయటకు వచ్చినప్పుడు ఇక్కడ కొన్ని సెంట్స్ కానీ, కొన్ని డాలర్స్, కొన్ని సెంట్స్ అలా క్యారీ చేయండి. ఎందుకంటే మొన్న నేను ఆల్రెడీ ఒక షార్ట్లో చూపించాను, టెలిస్కోప్ ఉంది అక్కడ, అందులో ఫిఫ్టీ సెంట్స్ వేయాలి. సో చేతిలో క్యాష్ లేదు, కార్డు యాక్సెప్ట్ చేయరు. సో అలాంటప్పుడు మనకి అవ్వదు కదా. సో మనం ఏం చేయాలంటే కొన్ని సెంట్స్, డాలర్స్ కొంచెం క్యారీ చేసుకుంటే ఎవరైనా హోమ్లెస్ పీపుల్కైనా ఇవ్వచ్చు. కొంతమంది మంచిగానే కనిపిస్తారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇవ్వచ్చు కదా. నాకైతే santa monica pier వెళ్ళాక ఒక ముగ్గురు నలుగురు ఓల్డ్ ఏజ్ పీపుల్ కనిపించారు. చాలా బాధగా అనిపించింది అనమాట వాళ్ళని చూస్తే. ఉంటే బాగుండు నా దగ్గర, వాళ్ళకి ఇవ్వచ్చు కదా అనుకున్నాను. కానీ ఈసారి వెళ్ళినప్పుడు తప్పకుండా నేను క్యారీ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఇక్కడ స్ట్రీట్ షాపింగ్స్ ఉంటాయి కదా, కొద్దిమంది ఫ్రూట్ జ్యూసెస్ అమ్ముతారు, కొద్దిమంది సోవెనీర్స్ అమ్ముతారు, అలా రకరకాల స్ట్రీట్ షాపింగ్ ఉంటుంది కదా. వాళ్ళు కొద్దిమంది అయితే అసలు కార్డ్స్ ఎలా యాక్సెప్ట్ చేయరండి. ఎందుకంటే ఇక్కడ కార్డ్స్లో పేమెంట్ తీసుకుంటే ట్యాక్స్ పే చేయాలి వాళ్ళు. ఇక్కడ ట్యాక్స్ చాలా ఎక్కువ ఉంటుంది. అందు గురించి అయితే వాళ్ళు కార్డ్స్ అయితే యాక్సెప్ట్ చేయరండి, ఓన్లీ డాలర్సే యాక్సెప్ట్ చేస్తారు. అందుకు కూడా మనీ తీసుకెళ్ళాలి ఈసారి ఎప్పుడై ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు. ఇది నాకు థర్డ్ టైం అండి. ఈసారి కంపల్సరీగా ముందే పెట్టేసుకుంటాను హ్యాండ్ బ్యాగ్లో కొంచెం క్యాష్ అనేది.
మేమైతే స్టార్ట్ అయినప్పుడు సమ్ ఫైవ్ థర్టీ అలా అయింది. ఇక్కడికి చేరేసరికి సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయిందండి. చాలా లేట్ అయిపోయింది అన్నమాట. టూ అవర్స్ అయితే పట్టింది మొత్తము మాకు. మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు మాత్రం వన్ అవర్లో అయితే వెళ్ళిపోయాము. అప్పుడు కూడా వన్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అని చూపించింది, కానీ దారిలో యాక్సిడెంట్స్ అవుతూనే ఉంటాయి. ఆ యాక్సిడెంట్ వల్ల బాగా లేట్ అయిపోయిందనమాట. సో ఇక్కడికి దగ్గరలోకి వచ్చేసామండి. మొత్తం అంతా కవర్ చేసి పెడుతున్నాను, వీడియో అనేది రాగా పెట్టేస్తున్నాను. నేనైతే ఏమీ కట్ చేయలేదన్నమాట. ఎందుకంటే నాకు ఎక్కడ వీడియో కట్ చేయాలనిపించలేదు. మొత్తం మీకు చూపిద్దామని మొత్తం వీడియో అంతా యాజ్ it ఈస్గా పెట్టేశానండి. కానీ ఇంత వీడియోకి డబ్బింగ్ చెప్పడం అంటే ఎంత కష్టం తెలుసా. సో మీరేం చేయాలంటే నా కష్టానికి ప్రతిఫలం ఇవ్వాలి, ఒక లైక్ చేయండి చాలు. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. మనమైతే ఇంకా దగ్గరలోకి వచ్చేసామండి santa monica pier. అదైతే తప్పకుండా విజిట్ చేయండి. లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి, అక్కడే ఇంకా బాగుంటుందన్నమాట. మేమైతే వెళ్ళాము. వెళ్ళేటప్పటికే దాదాపు చీకటి పడిపోతూ ఉంది. ఇంకా దగ్గరికి వెళ్ళేసరికి ఈ దారిలో వంతెనలాగా కనపడుతున్నాయి చూసారా, అటు ఇటు బ్రిడ్జిల్లాగా. ఇటు నుంచి అటు నడిచి వెళ్ళిపోవచ్చు అన్నమాట అవి ఎక్కి. ఇక్కడ కొండల మీద కదా, హిల్స్ మీద కదా హౌసెస్ అన్నీను, అందు గురించి అటు అటు ఇటు బ్రిడ్జిలాగా వేశారు. santa monica pier అనేది ఏంటంటే ఒక పెద్ద బ్రిడ్జ్ ఉండి మొత్తం స్ట్రీట్ షాపింగ్ లాగా అండ్ జైంట్ వీల్ ఇవన్నీ ఉంటాయి కదా, అమ్యూజ్మెంట్ పార్క్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అండ్ అక్వేరియం కూడా ఉంది అక్కడ. నేనైతే షూట్ చేయలేదు కానీ అక్వేరియం కూడా ఉందండి. ఇంకైతే మనము డైరెక్షన్ చేంజ్ చేసాం చూసారా, జస్ట్ ఇంకైతే దగ్గరికి వచ్చేసాము దగ్గరికి వచ్చేసాము దగ్గరికి వచ్చేసామని చెప్తున్నాను కదా, ఇంకైతే నిజంగానే దగ్గరికి వచ్చేసాము. అండ్ ఇక్కడ పార్కింగ్ కూడా చాలా కాస్ట్లీ అండి బయటికి వెళ్తే. సో మనం ఎక్కడైనా ఫ్రీ పార్కింగ్ ఉందేమో అని చూసుకోవాలి ఫస్ట్ అయితే. మొన్న ఒక రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు మాకు పార్కింగ్ కూడా ఫ్రీ పార్కింగ్, పెయిడ్ పార్కింగే ఉంది అక్కడ. And fifteen dollars paid parking, కానీ కార్డ్ యాక్సెప్ట్ చేయను అన్నాడు వాడు. అప్పుడు కూడా మేము మనీ క్యారీ చేయలేదండి. సో ఇక్కడ మనీ మాత్రం క్యారీ చేయాలి. పార్కింగ్ ఒక్కొక్కసారి ఇవ్వాల్సి ఉంటుంది, కంపల్సరీ అన్నమాట. కొద్దిగా అయితే డాలర్స్ పెట్టుకోకండి పెట్టుకోండి, మరీ ఎక్కువ పెట్టుకోకండి. మరీ ఎక్కువ పెట్టుకున్నా ఇక్కడ రాబరీస్ ఇలాంటివి ఉంటాయి. వాళ్ళు అడిగినప్పుడు ఇచ్చేయాలన్నమాట అవన్నీ. మనం వాదించడం, ఎదిరించడం అలాంటివి చేయకూడదు. ఇక్కడ ఒక హోమ్లెస్ పీపుల్ని చూపిస్తాను చూడండి, ఒక మ్యాన్ని. అతను అక్కడే అన్నీ సర్ది పెట్టుకొని అక్కడే పడుకుంటున్నాడు. అది దగ్గరగా అయితే షూట్ చేశానండి. హోమ్లెస్ పీపుల్ అంటే ఏం కాదు, ఇక్కడ అమెరికాలో బెగ్గర్స్నే హోమ్లెస్ పీపుల్ అంటారనమాట. దూరంగా చూసారా జైంట్ వీల్ కనపడుతుంది, ఆ ప్లేస్కే మనం వెళ్తున్నాము. చాలా బాగుంటుంది లైటింగ్లో.
మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ చీకటి పడుతుందిలేండి. ఇంకా ఇంకా వెళ్ళి పార్కింగ్ చేసుకొని లోపలికైతే వెళ్ళిపోయాం మేము. ఇక్కడ హోమ్లెస్ పీపుల్ కూడా మరీ ఓల్డ్ పీపులే మన దగ్గర కొంతమంది ఉంటారు, లేకపోతే డిజేబుల్డ్ పీపుల్ ఉంటారు, పర్సన్స్ బెగ్గర్స్ లాగా. ఇక్కడ అలా కాదండి, డ్రగ్స్కి ఎడిక్ట్ ఎడిక్ట్ అయిపోయిన వాళ్ళు, చిన్న చిన్న పిల్లలు కూడా ఉంటారు. అండ్ వాళ్ళు ఇంకా పని చేసుకోగలరు, అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. ఇక్కడ ఒక మనిషిని చూసారా దూరంగా, ఆ మనిషి అయితే హోమ్లెస్ పీపుల్ అండి. అక్కడే పడుకుండిపోతున్నాడు అతను. అక్కడే ఉంటారు, అక్కడే పడుకుండిపోతారనమాట. ఇక్కడ బతకడం అయితే చాలా కష్టమండి. వీళ్ళకైతే మాత్రం బోల్డ్ బెనిఫిట్స్ అయితే ఇక్కడ గవర్నమెంట్ ఇస్తుందన్నమాట. వీళ్ళకి హౌసెస్ కూడా, బిల్డింగ్స్ కూడా ఉంటాయండి. వాళ్ళు వెళ్ళి స్నానం కూడా చేయొచ్చు అండ్ అక్కడే ఉండిపోవచ్చు కూడా. వీళ్ళు మాత్రం అక్కడ ఉండడానికి ఇష్టపడరు. స్నానాలు అవి చేసి మళ్ళీ బయటికే వచ్చేస్తూ ఉంటారంట. ఇదైతే నేను ఒక వీడియోలో చూసి చెప్తున్నాను మీకు. ఇదిగోండి, ఇదే పేరు వెళ్తున్న ఇక్కడ పైనుంచి ఉంది చూడండి రూటు, మొత్తం అక్కడ వరకు ఉంటుంది, ఆ చివరి వరకు బీచ్ వరకు మొత్తం చూపిస్తాను చూడండి. ఇక్కడ లోపలికి వచ్చి అయితే మనము పార్కింగ్ లాట్లో పార్కింగ్ పార్క్ చేశాక కారు మనం కొంచెం ముందుకొచ్చి మళ్ళీ పార్కింగ్కి కార్డు తీసుకొని మనీ అయితే పే చేసి ఒక కార్డు వస్తుంది, ఒక స్లిప్ లాంటిది. ఆ స్లిప్ అయితే కార్లో పెట్టాలండి, లేకపోతే కార్ తీసుకెళ్ళిపోతారనమాట. ఆ స్లిప్ కంపల్సరీగా ఉంచాలి. చూడండి వెలు వెలుగుల్లో ఎంత బాగుందో, మొత్తము అమ్యూజ్మెంట్ పార్క్ అనమాట. పైన మొత్తం అంతా ఇక్కడ చిన్న చిన్న షాప్స్ పక్కనే. ఈ రైలింగ్కి పైకి వచ్చేసాం మేము ఆల్రెడీ. ఈ రైలింగ్ ఆనుకొని చూసారా బీచ్ అంతా ఎంత బాగుందో. కింద రైలింగ్ నుంచి చూస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ పైనుంచే చూస్తున్నాం అనమాట. ఆల్రెడీ పైకి వచ్చేసాం. దూరంగా చూసారా పార్కింగ్ అయితే అక్కడ చేసాము. జనాలు కింద కూడా చాలా మంది ఉన్నారు. ఇక్కడ చిన్న చిన్న టెంట్లు కూడా వేసుకొని హౌసెస్లా వేసుకొని అక్కడ సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారన్నమాట. చూడండి చిన్న చిన్న షాపులు అయితే ఉంటాయి. ఇది అమ్యూజ్మెంట్ పార్కు. మన హైదరాబాద్లో ఇప్పుడు ఇనార్బిట్ మాల్లో ఫన్ సిటీ ఎలా ఉందో అలానే ఉందండి సేమ్, కానీ కొంచెం అడ్వాన్స్డ్గా ఉంది అంతే. santa monica బీచ్లో ఇలాగా రకరకాల ఈవెంట్స్ అవుతూ ఉంటాయి, చిన్న చిన్న షోలు అవుతూ ఉంటాయి. మ్యాజిక్ షో కూడా అయ్యింది లాస్ట్ టైం, షార్ట్లో కూడా పెట్టాను, ఇప్పుడు కూడా చూపిస్తాను చూడండి. చిన్న చిన్న షోలు అయితే అవుతూ ఉంటాయి. టెలిస్కోప్ చూసారా, ఎక్కడ పడితే అక్కడ ఇక్కడ వ్యూ పాయింట్లు ఉంటే టెలిస్కోప్ ఉంటుంది అలాగా, అందులో మనీ వేసి మనము చూడడమే. ఇదిగోండి మేమైతే పియర్ చివరి వరకు నడుచుకుంటూ వచ్చాము. బీచ్ చూసారా, మా కాళ్ళ దగ్గరే ఉన్నట్టుంది మొత్తం అంతా. ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. కిందకి వెళ్ళి కొద్ది మంది అయితే చూస్తున్నారు.
ఇక్కడ మేము ఇది చూసుకొని మళ్ళీ వెనక్కి వస్తుంటే చూడండి స్ట్రీ స్ట్రీట్ షాపింగ్ లాగా సోనీర్స్ అండ్ బ్రాస్లెట్స్, లేడీస్వి చిన్న చిన్నవి అన్నీ ఇక్కడ అమ్ముతున్నారనమాట. ఇక్కడ సోనీర్స్ చాలా కాస్ట్, ఒకటైతే తీసుకుంటాను వెళ్ళేలోపు, నేను కలెక్ట్ చేస్తాను. ఇంకా ఏ స్టేట్కి వెళ్తే ఆ స్టేట్ది అన్నమాట. దూరంగా చూడండి జాయింట్ వీలు చాలా బాగా నచ్చింది అసలు. కలర్స్ చేంజ్ చేసుకుంటూ ఎంత బాగుందో అసలు. జనాలు అయితే చాలా ఎక్కువ మంది వచ్చారండి ఇక్కడికి, ఎక్కువ మంది వస్తూ ఉంటారంట. అండ్ ఇక్కడిక్కడ ఇక్కడ చిన్న చిన్న షోలు చేస్తున్నారు కదా, మ్యాజిక్ షో అని, ఇప్పుడు డ్యాన్స్ చూసారు కదా, అలాగా చిన్న చిన్న షోస్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళైతే చాలామంది ఉంటారు. ఎందుకంటే ఇక్కడ మనీ ఇంపార్టెంట్ అండి, సంపాదించుకోవడం, ఖర్చు పెట్టుకోవడం ఇంకా అంతే. ఎందుకంటే ఇక్కడ ప్రతీది వాల్యుబులే. ఇంకా అందరూ వర్క్ చేయవలసిందే. చిన్న పిల్లల నుంచి అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఓల్డ్ ఏజ్ వరకు చేస్తారండి ఇక్కడ వర్క్ అనేది. సో వాళ్ళు వాళ్ళ బతుకు తెరువు కోసం చిన్న చిన్న షోలు చేసుకుంటున్నారనమాట అంతే. ఇలాగ దారిలో చాలా కనిపించాయి నాకు. ఈ పియర్ చివరికంట దాదాపు వన్ కిలోమీటర్ టూ కిలోమీటర్స్ ఉంటుందేమో ఈ పియర్ అంతా, నాకు ఐడియా లేదు. కానీ ఆ చివరికంట కొద్ది కొద్దిగా అక్కడక్కడ ఉన్నారనమాట ఇలాంటి వాళ్ళు మ్యాజిక్ షోలు చేసుకుంటూను, డ్యాన్సులు వేసుకుంటూను, ఏమన్నా గిటార్ అలా ప్లే చేసుకుంటూను అలా ఉన్నారనమాట. కొంతమంది హోమ్లెస్ పీపుల్ ఇక్కడ జస్ట్ గిటార్ ఏదైనా వాయించి వాళ్ళు money earn చేసుకుంటూ ఉంటారు.
Give a round of applause. So enthusiastic. Stand right here for me, please. High five, high five. Thanks for being brave. What's your name, kid? What's that? Adrian. Adrian, okay. Adrian, you're gonna do great for this trick. So.
చూసారా అక్కడ మ్యాజిక్ షో అవుతుంది. ఇక్కడ అమ్యూజ్మెంట్ పార్క్ వరకు వెళ్ళి అక్కడ కూర్చున్నాము. లోపలికైతే మోనిష్ వెళ్ళి ఆడుకుంటున్నాడు అనమాట. సో ఇక్కడైతే కూర్చున్నాము. ఇక్కడ నేను ఒకటి గమనించానండి, నేనైతే షూట్ చేయలేదు బాగుండదని. ఏంటంటే ఒక ఏజ్డ్ పర్సన్ అనమాట, దాదాపు ఒక అరవై డెబ్బై ఏళ్ళు ఉంటాయి. ఆయన అయితే వెండింగ్ మిషన్స్ తెలుసు కదా మనకి, ఎయిర్పోర్ట్స్లో అది ఉంటాయి. మనకి వాటర్ బాటిల్స్, డ్రింక్స్ అవి ఉంటాయి. మనం కాయిన్ వేస్తే అది వస్తుంది కదా బయటికి, మనం మనీ అందులో వేస్తే బయటికి వచ్చేస్తు బయటకు వస్తుంది కదా, అది వెండింగ్ మిషన్. అవి ఉన్నాయండి. ఇక్కడ కూర్చున్నాం మేము. ఆయన వచ్చారు, ప్రతి వెండింగ్ మిషన్ దగ్గరికి వెళ్ళి పాపం కింద ఏమైనా పొరపాటున బయటకు వచ్చేసి ఉందా అని చూస్తున్నారనమాట. చాలా బాగా చాలా బాధ అనిపించింది నాకైతే. ఎందుకంటే ఏమైనా మనీ ఉంటే ఇవ్వచ్చు కదా అనుకున్నాను నేను. అగోండి వెండింగ్ మిషన్స్ అక్కడే ఆ చివరికంటా ఉన్నాయి. ప్రతి దగ్గర వెతికాడు పాపం ఆయన. చాలా బాధగా అనిపించింది. కొంచెం మనీ ఉంటే ఇద్దామా అనిపించింది అనమాట.
సో ఈసారి తప్పకుండా కొద్దిగా అయినా సరే నేను మనీ అనేది తీసుకెళ్తానండి. ఇదిగోండి అన్నీ చూసుకొని అయితే పార్కింగ్ వరకు మేము వచ్చేసాము. చూడండి లైటింగ్ డిమ్గా అనిపిస్తుంది ఇక్కడ లైటింగ్. మీరు ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.